Icon star AlluArjun arrest. Pushpa two cinema premiere show రోజు సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను అరెస్టు చేశారు చిక్కడపల్లి పోలీసులు. ఈ ఘటనలో ఇప్పటికే సంధ్యా థియేటర్ యాజమాన్యాన్ని అరెస్టు చేయగా ఇప్పుడు సినీ నటుడు అల్లు అర్జున్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అసలేం జరిగింది? అల్లు అర్జున్ డైరెక్టర్ సుకుమార్ కాంబోలో తెరకెక్కిన పుష్ప టూ మూవీ ప్రపంచ వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదున గ్రాండ్ గా విడుదలైంది. రిలీజ్ కు ఒకరోజు ముందే డిసెంబర్ నాలుగవ తేదీ రాత్రి తొమ్మిదిన్నర గంటలకు పలుచోట్ల ప్రీమియర్స్ పడ్డాయి. ఇందులో భాగంగానే ఎంతో చరిత్ర కలిగిన ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా థియేటర్లో కూడా రాత్రి తొమ్మిదిన్నరకి పుష్ప టూ బెనిఫిట్ షో వేశారు. అభిమానులతో కలిసి సినిమా చూసేందుకు హీరో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వచ్చాడు. ఇంకేముంది, తమ అభిమాన హీరో వస్తున్నాడని తెలియడంతో పెద్ద ఎత్తున బన్నీ ఫ్యాన్స్ అందరూ సంధ్యా థియేటర్ వద్దకు చేరుకున్నారు. ఈ క్రమంలో థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో సినిమా చూసేందుకు వచ్చిన ఓ మహిళ, ఆమె కుమారుడు అస్వస్థతకు గురయ్యారు. తొక్కిసలాట జరగడంతో ఊపిరి ఆడక స్పృహ కోల్పోయారు. వెంటనే వారికి పోలీసులు సిపిఆర్ చేసి ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు చికిత్స పొందుతున్నాడు. మృతురాలిని రేవతిగా పోలీసులు గుర్తించారు. మృతురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే అనుమతులు లేకుండా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వెళ్లాడని పోలీసులు బన్నీపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించాడు హీరో అల్లు అర్జున్. సంధ్యా థియేటర్ ఘటనలో తనపై నమోదైన కేసును కొట్టేయాలని పిటిషన్ దాఖలు చేశారు. ఈ ఘటనలో అల్లు అర్జున్ను నిందితుడిగా చేర్చారు పోలీసులు. తనపై నమోదైన కేసులన్నీ కొట్టివేయాలని పిటిషన్ దాఖలు చేయగా న్యాయస్థానం తీర్పు వెలువడించలేదు. ఈలోగానే చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. బన్నీ అరెస్టు వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా సంచలనం రేగింది. కాగా అల్లు అర్జున్పై మొత్తం నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేయగా ఐదు లేదా పదేళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉందని తెలుస్తోంది. Icon star AlluArjun arrest. Pushpa two cinema premiere show రోజు సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను అరెస్టు చేశారు చిక్కడపల్లి పోలీసులు. ఈ ఘటనలో ఇప్పటికే సంధ్యా థియేటర్ యాజమాన్యాన్ని అరెస్టు చేయగా ఇప్పుడు సినీ నటుడు అల్లు అర్జున్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అసలేం జరిగింది? అల్లు అర్జున్ డైరెక్టర్ సుకుమార్ కాంబోలో తెరకెక్కిన పుష్ప టూ మూవీ ప్రపంచ వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదున గ్రాండ్ గా విడుదలైంది. రిలీజ్ కు ఒకరోజు ముందే డిసెంబర్ నాలుగవ తేదీ రాత్రి తొమ్మిదిన్నర గంటలకు పలుచోట్ల ప్రీమియర్స్ పడ్డాయి. ఇందులో భాగంగానే ఎంతో చరిత్ర కలిగిన ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా థియేటర్లో కూడా రాత్రి తొమ్మిదిన్నరకి పుష్ప టూ బెనిఫిట్ షో వేశారు. అభిమానులతో కలిసి సినిమా చూసేందుకు హీరో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వచ్చాడు. ఇంకేముంది, తమ అభిమాన హీరో వస్తున్నాడని తెలియడంతో పెద్ద ఎత్తున బన్నీ ఫ్యాన్స్ అందరూ సంధ్యా థియేటర్ వద్దకు చేరుకున్నారు. ఈ క్రమంలో థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో సినిమా చూసేందుకు వచ్చిన ఓ మహిళ, ఆమె కుమారుడు అస్వస్థతకు గురయ్యారు. తొక్కిసలాట జరగడంతో ఊపిరి ఆడక స్పృహ కోల్పోయారు. వెంటనే వారికి పోలీసులు సిపిఆర్ చేసి ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు చికిత్స పొందుతున్నాడు. మృతురాలిని రేవతిగా పోలీసులు గుర్తించారు. మృతురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే అనుమతులు లేకుండా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వెళ్లాడని పోలీసులు బన్నీపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించాడు హీరో అల్లు అర్జున్. సంధ్యా థియేటర్ ఘటనలో తనపై నమోదైన కేసును కొట్టేయాలని పిటిషన్ దాఖలు చేశారు. ఈ ఘటనలో అల్లు అర్జున్ను నిందితుడిగా చేర్చారు పోలీసులు. తనపై నమోదైన కేసులన్నీ కొట్టివేయాలని పిటిషన్ దాఖలు చేయగా న్యాయస్థానం తీర్పు వెలువడించలేదు. ఈలోగానే చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు.